ఉషస్సులో యమునా తీరం మీద చంద్రపుర రాజమందిరం బంగారు గోపురాలతో మెరిసిపోతూ వెలుగులు చిందించసాగింది. మినారులపై కుంకుమ జెండాలు గాలి తాళానికి ఊతుంటే కంచు ధూపాత్రల నుండి గంధపు ధూమపానం పైకి తేలియాడుతూనే ఉంది. బ్రాహ్మణుల ఋగ్వేద ఘోషలు గగనాన్ని తాకుతుండగా విక్రమాదిత్య పట్టాభిషేకానికి మంగళనాదంగా మారాయి. ఇక రాజమహల్లోని సభామండపం పట్టుతేళ్ల వెలుగులతో కలకలలాడుతున్నది. నోబిల్స్ అందమైన అంగవస్త్రాలు, నెమలిపుంజాలు తలపాగాలతో అలంకరించబడి కొత్త రాజుని గురించి మెల్లగా చర్చలు సాగిస్తున్నారు. ఆ మధ్యలో రాజగురు నీలం తుర్మరికంతో పద్మాలకృత తికెమరి సింహాసనాన్ని అభిషేకిస్తూ దైవోపమైన మహాత్మ్యాన్ని ప్రసారం చేశాడు. తదుపరి మహారాణి చంద్రిక తేజస్వినిగా ప్రవేశించెను. ఆమె బంగారు జరీలతో కురిసిన కుసుమకాంతి లెహంగా తలతల్లాడుతుండగా ఆమె మణిమాల మాంటిక్క కాంతివంతంగా మెరుస్తుంది. కొంతమంది ఆమె మగధ రాజవంశానికి చెందిందని చర్చించుకుంటున్న ఆమె ధీరత్వభరిత చూపులు వారిని శాంతింపజేశాయి. ఆమె పళ్ళు కింద వెలిగిన చిన్న కత్తి ఆమె సంకల్పాన్ని సూచించేది. శంఖాల ధ్వనుల మధ్య విక్రమాదిత్యుడు హర్షోల్లాసంగా సభలో ప్రవేశించాడు. అతని పచ్చ జోధ్పురి ముత్యాల దుప్పటితో కలిసి ఆయనను నిజమైన యోధరాజుగా నిలిపింది. రాజగురు పూర్వీకుల రత్నాల కత్తిని అతని చేతిలో అందించి నూతన పాలనకు సంకేతమిచ్చాడు. ప్రాపంచిక జనసమ్మోహనమైన క్షణం అది. ఆ క్షణం తరువాత సన్యాసి విష్ణుగుప్తుడు కాప కమండలంతో పవిత్ర జలాన్ని చిందిస్తూ ధర్మాన్ని పరిరక్షించుము ఈ అని ఉపదేశించాడు. విక్రమాదిత్యుడు ఖడ్గాన్ని పైకి ఎత్తి సూర్యుని వెలుగులో చంద్రపురాన్ని ఐక్యంగా నిలిపేస్తాను జీ అని శపథం చేశాడు. హాళ్లంతా హర్షధ్వనులతో మార్మోగినా గర్భిత మౌనం గాల్లో మిగిలిపోయింది. అది గమనించిన రుద్రుడు నల్ల శర్వాణీలో హాళ్ల నీడలో నిలబడి తన నీలమణి ఉంగరాన్ని తిప్పుతూ ఆ సింహాసనం నాదే ఈ అని కీర్తి చేశాడు. అతని దృష్టి చంద్రిక పైనే, ఆమె ప్రభావమే అతని కోరికకు అడ్డుగానే కనిపించింది. మరి రాత్రి వచ్చింది. వేదిక పటంలో మారిగోల్డ్ రంగోలీలు, మల్లెతరంగిణుల కపనాల చాట్లో కథక్ నర్తకులు గుంగురు మోతలతో తలతలలాడుతూ నాట్య ప్రదర్శన ఇచ్చారు. విందు పాత్రలు కుంకుమ పులావు, జిలేబీలతో నిండిపోయాయి. దీపాల కాంతిలో పల్లకీలు మెరుస్తున్నాయి. అలాంటి వేడుక మధ్యలో చిరిగిన దుస్తులో ఒక జ్యోతిష్కుడు ముందుకొచ్చి విక్రమాదిత్యుడికి పక్కనే చెబుతాడు, సింహాసనాన్ని దగ్గరే నాగం తిరుగుతుంది. ఒక చంద్రిక వెండి గ్లాస్ నుంచి పానీయం తాగుతూనే తన పళ్ళు కింద ఉన్న కత్తిని గట్టిగా పట్టు చేసుకుంది. ఆమె చూపు విందు భోజన మధ్య అంతరాళాలను పరిశీలిస్తూ ఏదో బలమైన అపాయాన్ని గమనిస్తుంది. ఆ సమయంలో మేళతాళాల మధ్య ఆకాశంలో ఎర్ర బంగారు రంగులు అతిపెద్ద అగ్నిపతాకాలు పేలుతుంటే రుద్ర అక్కడి నుంచి మెల్లగా తప్పుకుంటాడు. అతని అనుచరులు శర్వానీలో ఉన్న నోబిల్స్ చెవిలో చంద్రిక గురించిన అనుమానాలు వేస్తూ శ్రద్ధగా అసంతృప్తిని రెచ్చగొడుతున్నారు. ఉత్సవ రాత్రి ఆమోదాన్ని ముసుగులో పెట్టుకుని విభజన తలపెడుతుంది. ఈ అంతర్గాథను గ్రహించిన విక్రమాదిత్యుడు చంద్రికతో చంద్రపుర కోటపైన ఉన్న ఒక చంద్రకాంతి తేడా మీద పశ్చాత్తాపంగా మాట్లాడతాడు. రుద్ర కుట్ర చేస్తున్నాడు ఈ అని చంద్రిక హెచ్చరిస్తే విక్రమాదిత్యుడు ఆమె చేయిని పట్టుకొని మన ఐక్యతే దుర్మార్గానికి సమాధానం ఈ అని ప్రతిజ్ఞ చేస్తాడు. చుట్టూ మల్లెపువ్వుల వాలుగా చేరిన వేళ్లతో ఆ రాత్రి ఒక దృఢ సంకల్పంతో నిండిపోయింది. అటు కాళింగంలో రుద్ర తూర్పుకోటలో అడుగులు వేస్తూ ఒక టేకు టేబుల్ మీద ఉన్న చంద్రపుర నక్షత్ర పటంపై వర్మిలాన్ రంగు గుర్తులతో వ్యూహం రచిస్తున్నాడు. సింహాసనం నాది కావాలి జీ అని అతను తన నీలమణి ఉంగరాన్ని మెరిపిస్తూ ప్రతిజ్ఞ చేస్తాడు. అతని ఆగ్రహం, కోరిక మరియు కుట్రకి మించిన క్రూరత అతనిని ముద్రిస్తుంది.
చివరగా చంద్రపూర్లోని ఒక దేవాలయంలో మాతా దుర్గ విగ్రహం ముందు ఒక దీపం కరపకానికి ముందుకు ఉంటుంది. విక్రమాదిత్య, చంద్రిక శాండల్వుడ్ ధూపపు పరిమళంలో ఆ దేవతామూర్తి ముందు ప్రార్థన చేస్తారు. ఆ దీపశిఖ లాంటి రాజ్యం, ఒకవైపు ఐక్యత, మరోవైపు రుద్ర మేఘాల మాయ లూమింగ్ చేసిన ఘనత, అన్నీ ఆ శిఖను ఉలికిపాటు గురిచేస్తున్నాయి.